Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? ఈరోజు మేము ఫ్యామిలీతో విశాఖపట్నంలో ఉండే తెన్నేటి పార్క్ వచ్చామండి. వ్యూ చూడండి ఎంత బాగుందో. మీద నుండి మనం సముద్రం చూస్తుంటే ఎంత ఆనందంగా మనకి ఆ అలలు అనేది హాయిగా ఉంటుందండి. చూడటానికి కనువిందుగా ఉంటుంది. వాటర్ అంటే నాకు చాలా ఇష్టం అండి. కానీ వాటర్లో దిగడం అంటే చాలా భయం అండి. ఇంకా మేము అలా కిందకి మనం దిగాలనుకుంటున్నాను. కిందది కూడా మీకు అలా చూపిస్తాను. ఇదంతా రోడ్ సైడ్ అండి. అందరం వచ్చాం ఫ్యామిలీతో. మా చిన్నోడు ఎవరండి చెప్పులు మర్చిపోయాడు, అందుకే మేము లోపలికి వచ్చాం. ఇదంతా సముద్రం చూడండి ఎంత ఆహ్లాదంగా ఉందో. మనం ఇప్పుడు కింద దిగుతున్నామండి, అదే పార్క్ లోపలికి. అక్క, పెద్దక్క, బాబు మొన్న ఉండని రోజులు మాకు అన్ని దగ్గరకి తిప్పాడండి మా అక్కల బాబు. అన్ని దగ్గరలు అన్ని యాత్రలు చేసేసాము, చాలా దగ్గరలు తిరిగాము. ఈ పార్క్ కూడా చాలా బాగుంది, అంత గ్రీన్గా కొండలు, అటు సైడ్ చూస్తే కొండలు ఉంటాయి, ఇటువైపు సముద్రం. మన ఈ పార్క్ చాలా బాగా అనిపిస్తుంది. మనం ఈ బీచ్ రోడ్డున వెళ్తే మనకి చాలా పార్కులు అనేవి కనిపిస్తూ ఉంటాయండి. ఇప్పుడు కింద దిగుతున్నామండి, షిప్ కనిపిస్తుంది కదా అక్కడికి.
చెప్పాలా? ఇది తెన్నేటి బీచ్ అండి. ఈ షిప్ ఒక సంవత్సరం క్రితం వచ్చింది ఇక్కడికి, సముద్రంలో కొట్టుకొని ఇంజిన్ పాడైపోయింది. ఇప్పుడు దీన్ని హోటల్గా తయారు చేయాలని చెప్పి గొడవ వాళ్ళు అనుకుంటున్నారు. పని స్టార్ట్ అయింది. ఇంకొద్ది రోజుల్లో ఇది హోటల్ లాగా తయారవుతుంది. ఇదే షిప్. డబ్బా షిప్ మాది ఇంకా బాగుంది. ఎక్కడ చెప్తాను.
మనకి ఇది కైలాస్ కైలాసగిరి బ్యాక్ సైడ్ పడుతుందండి తెన్నేటి పార్కు. మనకి బీచ్కి దగ్గర వెళ్ళే ఏరోప్లేన్ కూడా ఫ్లైట్స్ గట్రా బాగా కనిపిస్తాయి. ఏరోప్లేన్ దగ్గర పడుతుంది మనకి బీచ్కి. మనం ఇలాగా ఈ నోవోటెల్ ఇదండి, ఇక్కడే ఊపిరి సినిమా షూటింగ్ అయింది. చాలా పిక్చర్స్ షూటింగ్ అవుతుంటాయి ఇక్కడ. ఇలాంటి వీడియోలు మీరు ఎన్నో చూడాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.